హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ మల్లెపూలు 20 రూపీస్ ఈ ఫ్రెండ్స్. మీకు ఎలా ఉంటాయో రేటు, కానీ మాకు చాలా కాస్ట్ తక్కువే. చూడండి, శనివారం కదా, రేపు స్వామివారికి శ్రీ వెంకటేశ్వర స్వామివారికి వేద్దామని చెప్పి తీసుకున్నా ఫ్రెండ్స్. ఇవి విడిపూలు, అష్టోత్తర శతనామావళి పూజకి సరిపోతాయి కదా ఫ్రెండ్స్. లాంగ్ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్, అందరూ సపోర్ట్ చేయండి. అలానే స్వామివారికి సువాసన ద్రవ్యాలు, సువాసన గల పుష్పాలు పూజ చాలా మంచిది ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం. నేను గత 20 ఇయర్స్ నుంచి స్వామివారి శనివారాలు చేస్తాను ఫ్రెండ్స్. అలానే 20 ఇయర్స్ నుంచి కూడా శనివారం ఉపవాసం, ఒక పూటే భోజనం, ఒక పూట టిఫిన్ చేస్తాను. అలానే ఈ పూలతోటి అష్టోత్తర శతనామావళి పూజ చేసుకుంటా. తర్వాత ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్తాను. ఈ పూలు మీకైతే ఎంత ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి చూడండి. పువ్వుని ఎప్పుడైనా కూడా చాలా సున్నితంగా పట్టుకోవాలి ఫ్రెండ్స్. పువ్వునైనా ఆడపిల్లనైనా కూడా చాలా సున్నితంగా చూసుకోవాలి. ఏమంటారు ఫ్రెండ్స్? అలా వీడియో నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలానే నా వీడియోస్, నా లైవ్ చాలా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉండాలి. మీ అందరి సపోర్ట్ వల్లే నేను ముందుకు వెళ్ళగలుగుతా ఫ్రెండ్స్. నాకైతే చాలా నచ్చాయి ఫ్రెండ్స్ మల్లెపూలు. స్వామివారి పూజకి ఉపయోగించాలి. రేపు శనివారం కదా ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘశ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరికాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుగణపాలక గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. పదమొక్కలవాడ అడుగడుగు దండాలవాడ వడ్డీ కాసులవాడ గోవింద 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 గోవింద.